Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. తాత, నీ చెలిమి ఒక ఎత్తు, దైవతాదినాదుల చెలిమియు నొక ఎత్తు. నా కంటన రెక్కలు తలదూర్చి ఎడుగెత్తి పక్కెకేరేడు. నేనొక్క పక్షిమాత్రుడను, నీవు అఖిలేసు. అటువంటి జటాయువు వెంటనే బయలుదేరుతున్నాడు. ఉండమని ఎంత బలవంతమునర్చే రాజు మీ మానవులు నా రాక యొక్కడే రేగు నిలుచుట కాదని వెడలనతడు. రాజునకును కన్నీళ్లు పర్యంతమయ్యను అన్నారు విశ్వనాథ్ వారు. సరే, యజ్ఞ కార్యక్రమం మొదలవుతుంది. యజ్ఞ కార్యక్రమంలో స్థాపింపబడిన ధ్వజస్తంభాల వంటివి యూపాలు. ఇవి ఆ కర్మను అనుసరించి అనేక విధాలు. ఇందులో బిల్వస్తంభమైన యూపాలు 6, కదిరి స్తంభమైన యూపాలు 6, పర్ణి స్తంభమైన యూపాలు 6, శ్లేష్మాతరమైన యూపాలు 6, దేవదారు యూపం 1. ఈ చివరి రెంటిలో ఏదో ఒక దానితో 2 యూపాలు నిర్మించవచ్చు. ఈ విధంగా యూపాలు మొత్తం 21. ఒక్కొక్క యూపం 21 అరతున్నుల పొడవు ఉంటుంది. వీటిని యజ్ఞభూమి చుట్టూ ప్రతిష్ఠిస్తారు. అందులో కూడా మొదట శ్లేష్మాత్మకమయ యూపాన్ని ప్రతిష్ఠించాలి. ఆ తర్వాత దానికి ఉత్తర దక్షిణ భాగాల్లో దేవదారు యూపాన్ని ప్రతిష్ఠించాలి. ఈ మూడింటికి దక్షిణంగా 3 బిల్వ యూపాలని, వీటన్నింటికీ ఉత్తరంగా 3 కదరి యూపాలని, మళ్ళీ వీటన్నిటికీ దక్షిణంగా 3 పర్ణి యూపాలని, అలాగే ఉత్తరంగా కూడా 3 పర్ణి యూపాలని ప్రతిష్ఠించాలి. కదరి బిల్వయూపాలు కలిసే ఉండాలని సూత్రకర్తలు చెబుతున్నారు. వాల్మీకి మహర్షి చెప్పారు. కనుక తక్కిన కదరి బిల్వ యూపాలు 6ను పలాస యూపాలకు ఉత్తరంగానే ప్రతిష్ఠింపబడతాయి. ఇవన్నీ మంచి వస్త్రాలతో అలంకరింపబడతాయి.